உன் பத்தாமரையடியே போற்றும் குலத்தில் பிறந்து கொள்ளாமல் போகாது. இத்தனப்பரகு செய்வோம் மத்தனங்க மங்கள் மாத்தேனோ எம்பாவாய். வெத்து உன் பத்தாமரை அடியே போற்றும் பொருள்களாய் பிறந்து நீ புத்தியே வணங்கம் பெண்மையான் கோவிந்தா. எத்தக்கும் ஏழேழு பிறவிக்கும் உன் தன்னம் மத்தனங்காமங்கள் மாத்தேலோர் எம்பாவாய். வங்கி வருண்ட மார்பரைத்தோல் செங்கம் திருமத்தொச்சல் மத்திருமாளால் எங்கும் திருவருணம் பெத்து இம்புறவர் எம்பாவாய். ஸ்ரீரங்கநாயகே நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமுద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వామి సుదిశల శిరచిత్ర మధ్యాపి
గోవింద రమా
రామచంద్ర స్వామి గోవింద
గోవింద.
నమః ఓం లీలామానస రూపిణే నమః ఓం బ్రహ్మజ్ఞాయై నమః ఓం అనుగ్రహాయై నమః ఓం మాయాయై నమః ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః ఓం మహాపతివ్రతాయ నమః ఓం విష్ణు గుణకీర్తన లోలుపాయై నమః ఓం ప్రపన్నార్తిహరాయై నమః ఓం నిత్యాయై నమః ఓం వేదసౌధ విహారిణ్యై నమః ఓం శ్రీ రంగనాథ మాణిక్య మంజర్యై నమః ఓం మంజు భాషిణి ధ్వజ వజ్రాంకుశాబ్జాంక మృదుపాద తలాంచిత నమః ఓం ప్రవాల మృదులాంగు కడుకుంట్ల హనుమంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్నీం జయప్రదామ్యాః చిరంజీవినః తరుణ్ కుమార్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబ చిరంజీవినః మానసానామ్యాః పెండికుల గోత్రోద్భవస్య ఎలిశెట్టి రాఘవేంద్ర నామధేయస్య ధర్మపత్నీం అనూషానామ్యాః గోత్రోద్భవస్య నెల్లూరు బాలకృష్ణయ్య నామధేయస్య నామ్యాః సహ కుటుంబానాం సురేష్ బాబు నామధేయస్య ధర్మపత్ని నరసింహరాజు నామధేయస్య అవినాష్ నామ బాలచంద్ర గోత్రోద్భవస్య కుటుంబస్య గట్టిగా చెప్పు. సైదుల నామధేయస్య శ్రీదేవి నామ్యః అఖిల నామ్య అనిల్ నామధేయస్య సహ కుటుంబస్య అక్షింతల గోత్రోద్భవస్య విజయలక్ష్మి నామ్యః సాయి నామధేయస్య రంగమ్మ నామ్యః సహ కుటుంబస్య సురగోని గోత్రోద్భవ సాయి ప్రకాష్ విరాట్ అర్జున్ నామధేయస్య రాజు నామధేయస్య మాధవి నామ్యః అక్షితాంజలి సాకేత్ రామ్ నామధేయస్య సహ కుటుంబస్య చిరునంద గోత్రోద్భవస్య మనిషి గణేష్ నామధేయస్య మాన మానస నామ్యః అన్విక కళావతి విరాజ్ నామధేయస్య తిప్పమ్మ నామ్యః సహ కుటుంబస్య నామధేయస్య సహ కుటుంబస్య అది హనుమాన్ చాలీసా అందరూ పట్ట పట్ట డబ్బులు వస్తాయి. నామధేయస్య లావణ్య నామ్యః సహ
కుటుంబానాం క్షేమ స్థైర్య ఐశ్వర్య
క్షేమ స్థైర్య అభివృద్ధ్యర్థం కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ
అభివృద్ధ్యర్థం కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ
అష్టలక్ష్మీ నివాస యోగ్యత సిద్ధ్యర్థం స్వామినః గోదా రంగనాథ స్వామినః పవనసుత ఆంజనేయ నామ పత్ర పుష్ప కుంకుమ హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీరామాయ నమః ఓం రామభద్రాయ నమః ఓం రామచంద్రాయ నమః ఓం శాశ్వతాయ నమః ఓం రాజీవలోచనాయ నమః ఓం శ్రీమతే నమః ఓం జితామిత్రాయ నమః ఓం జనార్దనాయ నమః.
అష్టోత్తర శతనామ పుష్ప కుంకుమ.
వా శ్రీపతిర్వేది సాత్వికై తులామూలావతీర్ణాయతోషి
లైటింగ్ మంచి.
తులసీ కాననోద్భవ తులసీ కాననోద్భవ పాండ్యే విశ్వంభరాం గోదాం వందే
వందే శ్రీ
కర్కటే పూర్వ ఫల్గున్యా తులసీ కాననోద్భవ శ్రీరామ రామ రామే
సహస్రనామ తత్తుల్యం.
రామ
సహస్రనామ తత్తుల్యం.
రామ రామ రాఘవ రక్ష మాం.
రామ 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 కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ
కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం.
కృష్ణ కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం.
రామ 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 రాఘవ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నమః ఓం లీలామానుష రూపిణే నమః ఓం బ్రహ్మజ్ఞాయే నమః ఓం అనుగ్రహాయై నమః ఓం మాయాయై నమః ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః ఓం మహాపతివ్రతాయ నమః ఓం విష్ణు గుణకీర్తన లోలుపాయై నమః ఓం ప్రపన్నార్తిహరాయై నమః ఓం నిత్యాయై నమః ఓం వేదసౌధ విహారిణ్యై నమః ఓం శ్రీ రంగనాథ మాణిక్య మంజర్యై నమః ఓం మంజు భాషిణి ధ్వజ వజ్రాంకుశాబ్జాంక మృదుపాద తలాంచిత నమః ఓం ప్రవాల మృదులాంగులు.
కుదురుతుందా అందరికీ? Ten minutes.
సర్లే,
ఒక్కసారి ఏం చేద్దామంటే మనకు అన్ని మీ ప్రసాదాలంతా పక్కన పెట్టుకోండి. జస్ట్
ఇంకొకటి రావాలి బాబా.
ఉంది ఉంది రెడీ ఉంది.
అది పక్కకు ఉన్నది.
మన చేతుల్లో నుంచి కూడా ఒక శక్తి వస్తుందండి, మీరు గమనించండి. తర్వాత చెప్తా, ఇప్పుడు వస్తుంది అయిపోయిన తర్వాత. అలాగే మీ చే మీ చేతుల్లో ఒక శక్తి ప్రవహిస్తుంటుంది, గమనించండి. స్పందిస్తుంటుంది చెయ్యి, చేతులు రెండు కూడా. వినిపిస్తుంది కదండి? ఒక సాధారణమైన శ్వాస తీసుకుందాం, నెమ్మదిగా వదిలేద్దాం.
ఐదు రావాలి. ఐదు
మరొకసారి దీర్ఘమైన శ్వాస తీసుకుందాం,
ఐదు.
పూర్తిగా వదిలేద్దాం. మన శరీరాన్ని గమనిద్దాం. బైక్ శబ్దము, ఎక్కడో దూరంగా మైకు శబ్దం వినిపిస్తుంది, గమనించండి.
మన శరీరాన్ని గమనించండి. ప్రసాదించిన వరం. మన శరీరాన్ని గౌరవిద్దాం, ఆదరిద్దాం. కదిలించవద్దు. తుంటి భాగము, పొట్ట, నాభి ప్రదేశాలను గమనించండి. గొంతు భాగము, మెడ, గొంతు భాగాలను గమనించండి. మీ ముఖాన్ని గమనించండి. తల పై భాగాన్ని గమనించండి. శరీరం మొత్తాన్ని గమనించండి. గమనించండి. వదిలేస్తూ తల నుంచి అరికాల వరకు గమనించండి. మంచి ఆలోచనలైనా మీ భావాలను గమనించండి. Emotions if any. You are happy. మీరే శాంతి. You are peace. మీ శరీరాన్ని, చుట్టూ పరిసరాలను గమనిస్తూ ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి. వదిలేస్తూ మీకు ఎప్పుడు కళ్ళు తెరవాలనిపిస్తే అప్పుడు కళ్ళు తెరవండి.
పూజ చేయించిన వారు.
ఓకే, బాగుంది కదా?